హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్, సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి 14వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అనేది వస్తుంది. మనకి అక్కడ అన్ని కూడా ఏంటంటే 14వ నెంబర్ షాప్లో టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, cotton materials, cotton Patiala sets అలా ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయండి. మన శ్రీలక్ష్మి శారీస్లో 3వ నెంబర్ షాప్లో వచ్చేసి మనకి శారీస్ కలెక్షన్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి క్యాట్లాగ్ శారీస్ మేడం.
సో కలెక్షన్ కన్నా ముందు మనం ఏం చేస్తున్నాం కస్టమర్స్కి అంటే 1 మంత్ మన సేల్ అది ఎక్స్ప్లెయిన్ చేద్దాము.
అవునండి, మనది ఏంటంటే 1 మంత్ సేల్ అనేది నడుస్తుంది, యానివర్సరీ డే సేల్ అనేది. అదేంటంటే మనకి మొన్న 18వ తారీఖు నుంచి వచ్చే నెల 18వ తారీఖు దాకా అనేది ఉంటుందండి.
ఓకే అండి.
అదేంటంటే మనకి 3000 కొన్నా, 6000 కొన్నా, 10,000 కొన్నా కంపల్సరీ గిఫ్ట్ అనేది ఉంటుంది. ఇంతకు ముందు కూడా చాలా మందికి అనేది మనం గిఫ్ట్స్ ఇచ్చాము, అది వీడియోలో పెట్టాము, మన గ్రూప్లో అలా కూడా షేర్ చేసామండి. ఇప్పుడు కూడా ఏంటంటే వచ్చే నెల వరకు ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశం అనేది అందరూ కూడా ప్రతి ఒక్కరికి కస్టమర్కి, అది రీసేలర్ అవనివ్వండి, ఓన్గా కొనేవాళ్ళు అవనివ్వండి, ప్రతి ఒక్కళ్ళు గిఫ్ట్ తీసుకోవాలని చెప్పేసి మనం కోరుకుంటున్నామండి మన శ్రీలక్ష్మి శారీస్ తరపు నుంచి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి చాలా స్పెషల్ కలెక్షన్ మేడం.
ఓకే అండి.
మొత్తం కూడా క్యాట్లాగ్ ఐటమ్, అది కూడా ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్ చాలా రీజనబుల్ ప్రైస్ లో అనేది ఇవ్వడం జరుగుతుంది.
సో మనకి వచ్చేసరికి first branded Lakshmi branded and మనకి వచ్చేసరికి ఇది చూడండి, మనకి మలై అంతా కూడా మనకి మంచి డిజైన్ అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. అండ్ మనకి అదంతా కూడా మనకి tie and dye bandhani design. And మనకి సారీ అంతా కూడా ఇలా విస్కస్ లైన్స్ అండ్ మనకి వచ్చేసరికి ప్లెయిన్, విస్కస్ లైన్ ప్లెయిన్ రెండు ఉన్నాయండి. లైట్ వెయిట్ ఉంది సారీ కూడా. మనకి పక్కా 630 కటింగ్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి కలర్స్ వచ్చేసరికి నిండు వంకాయ కలరు, అలానే ఎల్లో కలరు, అలానే మనకి గ్రే కలరు, అలానే మనకి pink colour, navy blue colour, bottle green colour అండి. సారీ అంతా షేడెడ్తో బాందినీతో అండ్ ఒక లైన్ ఏమో ప్లెయిన్, ఒక లైన్ ఏమో మనకి క్రష్తో చాలా చాలా లైట్ వెయిట్ లక్ష్మీ బ్రాండెడ్ అనమాట. ఇందులో క్యాటలాగ్ అనేది మీరు గమనిస్తే మీకు ఎలా వస్తుంది ఏంటనేది కూడా అర్థమవుతుంది. ఒక్క లుక్.
మనకి శారీ మొత్తం డిజైన్ చూడండి, క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటది. మనకి లైట్ గా క్రష్డ్ వస్తుంది, మనకి ఇట్లా step by step light and dark వస్తుంది. బాందిని స్టైల్ చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్, హెవీ క్వాలిటీ మేడం. అది కూడా మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి 630 కటింగ్ అనేది కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం. మనకి శారీ అవుట్ఫిట్ కూడా చూడండి చాలా బాగుంటది. మనకి ఏంటంటే మంచి క్లాసీ లుక్ అనేది వస్తుందండి.
ఓకే అండి.
ఇది మనకి బయట మార్కెట్లో ఎక్కడైనా సరే ఇంత హెవీ క్వాలిటీ, ఇంత డిజైనర్ వేర్ అంటే 500 దాకా సేల్ చేస్తారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 459 రూపాయలండి.
459 ఓన్లీ అండి.
అవునండి. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి Balaji branded item madam. Quality చాలా బాగుంటుంది, హెవీ జార్జెట్ వస్తుంది. మనకి క్వాలిటీ చాలా స్మూత్ గా లైట్ వెయిట్ ఉంటుంది. డిజైన్ కూడా చూసుకుంటే మొత్తం డిజిటల్ డిజైన్, మనకి ఇంతకు ముందు వచ్చిన డిజైన్ అయినా కానీ మేడం, కానీ ఇప్పుడు మంచి ట్రెండింగ్ ఐటమ్, చాలా మంది అడుగుతున్నారు నన్ను ఈ డిజైన్ కావాలి అని చెప్పేసి, అందుకని చెప్పేసి మళ్ళీ రీస్టాక్ అనేది చేపించడం జరుగుతుంది మేడం.
ఓకే, బాగా చాలా కలర్ఫుల్గా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి వచ్చరికి సప్నా బాలాజీ అంటే అందరికీ వెల్ నోటెడ్ బ్రాండెడ్ అనమాట.
అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ కొత్త కొత్త డిజైన్స్ రిలీజ్ చేస్తుంటారు. కలర్స్ కూడా ఎస్పెషల్లీ సూపర్ ఉంటుందండి. ఈ బార్డర్ చూడండి, మనకి అంతా జిగ్జాగ్ ఫాయిల్ వచ్చి సారీ అంతా కూడా మనకి బ్యాక్గ్రౌండ్ ఇలా స్ప్రే లాగా వచ్చింది. అలానే మనకి ఫ్లవర్ చుట్టూతో కూడా మనకి ఫాయిల్ వచ్చింది అనమాట. కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, అలానే మనకి నిండు రామా గ్రీను, అలానే మనకి పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి చిలక పచ్చ షేడు విత్ మనకి వచ్చరికి స్కై బ్లూ, అలానే ink blue shade and tomato red and green colour అండి. ఒకసారి మీకు పళ్ళు ఎలా అంటే బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మనం క్యాట్లాగ్ కూడా అయితే వాచ్ చేద్దాము. సో పళ్ళు మీద ఫర్ ఎగ్జాంపుల్ పింక్ చూడండి ఎంత నిండుగా కనిపిస్తుందో. అలానే మీకు బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్ మనకి బార్డర్ కలర్ మీద మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. రియల్లీ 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 సూపర్ అండి. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా కూడా 400 ప్లస్ అనేది అమ్ముతున్నారు మేడం. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 379 రూపాయలండి.
ఓకే
ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఒక 4 తీసుకున్నా గానీ మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే చెప్తామో అదే ప్రైస్ అనేది ఇస్తాం మేడం. అలాగే 3000, 6000, 10,000 కొన్న ప్రతి ఒక్క కస్టమర్ కి కూడా ఏంటంటే స్పెషల్ గిఫ్ట్స్ అనేవి ప్రతి ఒక్క కస్టమర్ కి కూడా ఉంటుంది మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్, అది కూడా చాలా లేటెస్ట్ ఐటమ్ మేడం. అందులోనూ ఒక స్పెషల్ ఉందండి. ఇది మనకి డిజైన్ అనేది కానీ క్వాలిటీ కానీ అలాగే కలర్స్ కూడా చూసుకుంటే మొత్తం కూడా డార్క్ కలర్ చార్ట్ మేడం, చాలా బాగుంటది.
ఒక నిండు చార్ట్. అండ్ మనకి వచ్చేసరికి ఇది చూడండి, మనకి అంతా కూడా బ్రాండెడ్ అండ్ మనకి సిల్కీ టైప్లో చాలా చాలా బాగుందన్నమాట. అండ్ మనకి మహాలక్ష్మి బ్రాండెడ్ ఓరియో 7 అంటే న్యూ డిజైన్ అండి. విత్ మనకి సారీ మీద అంతా కూడా మీరు కనుక గమనిస్తే ఈ రేషం లైన్స్, ఈ సాటిన్ లైన్స్ విత్ మనకి ఈ ఫ్లవర్ డిజైన్ చాలా చాలా డామినేటింగ్గా ఉంది. First of all colour chart అదిరిపోయిందండి. విత్ మనకి పాకెట్ ఫోల్డింగ్ అనమాట. బాటిల్ గ్రీన్, మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి డార్క్ ఎమరాల్డ్ గ్రే కలర్ అండి, సిమెంట్ కలర్ అనమాట. అలానే మనకి వచ్చరికి నిండు మెంతి mustard, navy blue, brinjal and peacock green and chocolate shade. Colours అయితే మస్తున్నాయండి. నిజంగా ఫ్యాబ్రిక్ అయితే అసలు ఈ సారీ కట్టుకుంటే వదిలిపెట్టరు, అంత లైట్ వెయిట్గా ఉంది. ఈ షిమ్మర్ కూడా మనకి లైన్స్ కూడా చాలా మెత్తగా అయితే ఉన్నాయన్నమాట. విత్ మనకి పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా ఒక లుక్ అయితే వేసేద్దాము.
మనకి శారీ కూడా చూడండి, డిజైన్ అనేది చాలా లేటెస్ట్ డిజైన్, కొత్త డిజైన్ అండి.
వావ్, పోస్టర్ అదిరింది.
మనకి కలర్స్ కూడా చూడండి, మొత్తం కూడా 8 కలర్స్, చాలా మంచి కలర్స్ అనేవి వస్తాయి మేడం.
వావ్.
మనకి మార్కెట్ లో ఎక్కడా కూడా ఈ ప్రైస్ లో ఇంత హెవీ క్వాలిటీ అనేది మాత్రం ఎక్కడా ఉండదు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 449 రూపాయలు మేడం. క్వాలిటీ చూడండి అసలు ఎంత బాగుంటది అంటే మనకి ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా స్మూత్ గా మనకి శారీ మూవింగ్ బట్టే అర్థమైంది చూడండి.
రియల్లీ. అవును.
క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటది, డిజైనర్ వేర్ లాగా ఉంటది. కట్టుకున్నా గానీ కొంచెం ఆఫీస్ వేర్ గానీ జర్నీస్ గానీ చాలా కంఫర్టబుల్ గా ఉంటది. మనకి మంచి క్లాసీ లుక్ అనేది వస్తుంది మేడం. 449 రూపాయలండి.
ఓకే అండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి చాలా లేటెస్ట్ అండి, ఇప్పుడు trending item Jimmy Choo saris madam. Jimmy చూలోనే మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా ప్లస్ క్వాలిటీ కూడా హై క్వాలిటీ అనేది తీసుకొచ్చాం మేడం.
అండ్ మనకి బ్లౌజ్ కూడా మీరు కనుక చూసినట్టయితే ప్యూర్ జార్జెట్ మీద మనకి Lucknow thread work all over, అంటే హ్యాండ్స్ అండ్ మనకి మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా మనకి వర్క్ వచ్చింది. విత్ వర్క్తో పాటు సీక్వెన్స్ అనమాట. జిమ్మిచూకి వచ్చేసరికి మనకి అంతా కూడా ఇలా మనకి అంతా కూడా చాకో లైన్స్ విత్ మనకి ఇలా సెల్ఫ్ లైన్స్ కూడా ఉన్నాయి. ఇందులో మనకి అన్ని కూడా పేస్టల్ చార్ట్స్ అయితే వస్తాయండి. And light onion pink shade, అలానే మనకి స్కై బ్లూ కలరు, అలానే మనకి లెమన్ ఎల్లో కలరు, అలానే మనకి పిస్తా green and dark pink shade, అలానే గ్రే కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ చూస్తున్నారు కదా, ఇలా మీకు అనమాట ప్రతి ఒక్కరు వచ్చి పర్చేస్ చేసిన 3000 తర్వాత ఎంత పర్చేస్ చేసినా గిఫ్ట్స్ అనేది ఇవ్వటం కూడా జరుగుతుంది అనమాట. 1 మంత్ అయితే ఉంటుంది. ఇది మనకి వచ్చేసరికి ఇదిగోండి, కట్టుకుంటే సారీ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఎంతండి ప్రైస్?
ఇది వచ్చేసి 549 రూపాయలు మేడం.
ఓకే, 549 రూపీస్ పడుతుంది. ఇటు రీసెల్లర్స్కి ఇటు ఓన్గా తీసుకునే ఇద్దరికి సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. రేట్లు చాలా అనుకూలంగా అయితే ఉంటాయి. ఈ 1 మంతే కాదండి, మనం 2 ఇయర్స్ నుంచి ఇలా ఇస్తూ ఉన్నాం కాబట్టి సక్సెస్ఫుల్గా అయితే ఇలా ముందుకు వచ్చామన్నమాట. కానీ 1 మంత్ సేల్ ఉంటుంది. రిపీటెడ్ రిపీటెడ్ కస్టమర్ మళ్ళీ మీరు పర్చేస్ చేసినా కూడా గిఫ్ట్స్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి చాలా లేటెస్ట్ కలెక్షన్, అందులోనూ క్యాట్లాగ్ ఐటమ్ మేడం. క్యాట్లాగ్ ఐటమ్లోనే చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్ అండి. మనకి శారీ క్వాలిటీ కూడా చాలా హెవీగా వస్తుంది. డిజైన్ కూడా మనకి చాలా లేటెస్ట్ డిజైన్. ప్లస్ ఏంటంటే మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే డిజైనర్ వేర్గా అనేది వస్తుంది మేడం.
ఓకే, అండ్ మనకి ఇందులో శారీ అంతా కూడా ప్యాడెడ్, అంటే మనకి షేడెడ్ టైప్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి, మీరు కనుక గమనిస్తే ఇలా డార్క్కి లైట్ షేడ్ ఇలా మనకి వచ్చి శారీ అంతా కూడా ఇలా రేషం లైన్స్ వచ్చి మళ్ళీ మనకి ఇలా గోల్డ్ లైన్ కూడా వచ్చింది. విత్ టజిల్స్ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి. అండ్ మనకి బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. హెవీ మనకి రేషంతో అండ్ మనకి హెవీ ఫాయిల్తో సూపర్గా ఉందన్నమాట. 8 కలర్ చార్ట్ అయితే వచ్చింది ఓవరాల్గా. అండ్ మనకి వచ్చరికి మస్టర్డ్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చరికి రస్టర్డ్ మెరూన్ అండి, అండ్ గ్రే యాష్ కలరు, అలానే మనకి నిండు బ్రింజాల్ షేడు, అలానే మనకి వచ్చరికి bottle green and wine shade అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అండ్ మనకి నావీ బ్లూ కలర్ చార్ట్ అయితే మస్తుంది. అండ్ డిజైన్ కూడా కొత్త డిజైన్, ఇది మనకి లక్ష్మీ బ్రాండెడ్ లో షుగర్ స్పైస్ డిజైన్ అండ్ పక్కా 630 కటింగ్ అయితే వస్తుంది. అండ్ సారీ కట్టుకుంటే ఇలా ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా ఎక్స్పెషల్లీ సూపర్ అంటే సూపర్ గా ఉందండి. సో ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్కి ఇచ్చే ప్రైజెస్ వచ్చేసి 549 రూపాయలు మేడం.
ఓకే
మనకి బయట మార్కెట్లో ఎక్కడన్నా చూడండి, ఈ ఐటమ్ అనేది తొందరగా దొరకదు. ప్లస్ ఎక్కడైనా దొరికినా గానీ మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం పక్కాగా ఉండదు మేడం. 549 రూపాయలు. చక్కగా సెట్ వైస్ తీసుకున్నా మనకు అన్ని కలర్స్ కూడా మెయిన్ కలర్స్ కాబట్టి రీసేలర్స్ కి తొందరగా సేల్ అయిపోయింది. కొత్త ఐటము, తక్కువ ప్రైస్ లో హెవీ క్వాలిటీ అండి. ఇళ్ళ దగ్గర వాళ్ళు సేల్ చేసుకోవాలన్నా కానీ మంచి ప్రాఫిట్ తో ఇలాంటి ఐటమ్ అనేది పర్టికులర్ గా సేల్ చేసుకోవచ్చు మేడం.
ఓకే ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే Balaji branded item madam. Balaji branded item లోనే మనకి డిజైన్ అనేది చాలా లేటెస్ట్ డిజైన్. మనకి క్లాత్ కూడా హెవీ జార్జెట్ వచ్చేసి శారీ మొత్తం కూడా మనకి ఏంటంటే ఇలా షిమ్మర్స్ అనేవి వస్తాయి మేడం. చాలా డిఫరెంట్ ఐటమ్. మనకి శారీలో హైలైట్ ఏంటంటే బార్డర్ మేడం.
బోర్డర్ మనకి
మనకి బార్డర్ ఎలా వస్తుందో పళ్ళు బ్లౌజ్ కూడా అలా డిజైనర్ వేర్ గా వస్తుంది. మొత్తం కూడా డిజిటల్ డిజైన్ తో అనేది వస్తుందండి.
ఓకే, మీరు కనుక చూసారంటే సారీ అంతా కూడా మనకి కింద బార్డర్ అనేది హైలైటెడ్ ఉంది. అంతా కూడా మనకి ఇలా షిమ్మర్ వచ్చి షిమ్మర్ మీద కూడా మళ్ళీ మనకి ఇలా డిజిటల్ వచ్చిందండి. Really nice. And మనకి ద్రాక్ష కలరు, అలానే మనకి వచ్చరికి పింఛం బ్లూ కలరు విత్ మనకి ఆరెంజ్. అంటే ఈ డిజైన్ కూడా శారీ కలర్ కి కాంట్రాస్ట్ అపోజిట్ కలర్ లో ఉందన్నమాట. బ్లాక్, అలానే మనకి నావీ బ్లూ. అండ్ నెక్స్ట్ వచ్చరికి నిండు చాక్లెట్ షేడ్ అండి, dark chocolate and brinjal, bottle green, brinjal again ఉంది. అండ్ ఇప్పుడు బాగా ట్రెండీ కలర్ కాబట్టి సో ఎవరికైనా కావాలంటే టూ కూడా బై చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు మనం పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుందని చెప్పాం కదా, చెప్పడం వేరు. ఇదిగోండి మీరు ఒక్కసారి లుక్ వేయండి, పళ్ళు చూడండి సేమ్ బోర్డర్ లాగే అనమాట. అలానే బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఈక్వల్. చాలా చాలా బాగుంది. ఎంత పడుతుందండి ప్రైస్?
మనకి ఏంటంటే ఇది మార్కెట్లోకి ఇప్పుడే వచ్చిన కొత్త డిజైన్ మేడం, చాలా డిఫరెంట్ ఐటమ్. ఫస్ట్ టైం మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం తెప్పించిన డిజైన్ అండి. అది కూడా హెవీ క్వాలిటీతో అనేది తెప్పించాం మేడం. ప్రైస్ కూడా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నామండి, 399 రూపాయలు మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్, అది కూడా కొత్త డిజైన్ మేడం. మనకి డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంటది. మనకి కంపెనీ కూడా చూస్తే ఆశా బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి.
ఓకే.
క్వాలిటీ కూడా మనకి ఫుల్ లేజర్ క్వాలిటీ అనేది వస్తుంది మేడం. ఫుల్ లేజర్ క్వాలిటీ వచ్చేసి మనకి డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్ గా కొత్త డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే. అండ్ మనకి ఇదంతా కూడా చూసారు అంటే సారీ మీదంతా కూడా ఇలా వాటర్ డ్రాప్ డిజైన్. ఇది కూడా మనకి big big circles, small circles, ఇంకా స్టోన్ సర్కిల్స్, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ కూడా మీకు అలానే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా కాంట్రాస్ట్ లో కట్ బార్డర్ వచ్చేసి కట్ బార్డర్ మీద అంతా కూడా డైమండ్ షేప్ లో, సర్కిల్ షేప్ లో ఇలా మనకి మిర్రర్ వర్క్ వచ్చింది. ఈ మిర్రర్ వర్క్ సారీకి అక్కడక్కడ కూడా అయితే ఉందన్నమాట. మొత్తం ఓవరాల్ గా మనకి లైట్ వెయిట్ లో 6 కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ మనకి వచ్చరికి డార్క్ బ్రౌన్ అండి, అంటే బ్రిక్ ఇటుకరాయి కలర్ అనమాట. అలానే గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి magenta pink with navy blue colour, అలానే మనకి నేరేడు కలరు, అలానే మనకి వచ్చరికి గ్రే కలర్ అండి. సో కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. ఓవరాల్ 6 కలర్ చార్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు అండ్ మనకి వచ్చేసరికి రన్నింగ్ వచ్చేసి టజిల్స్ వస్తే బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ ఉంటుందండి. పక్కా కాంట్రాస్ట్ లో మనకి ఏదైతే ఉంటుందో ఈ బార్డర్ కలర్ అనేది అదే కలర్ మనకి బ్లౌజ్ అనేది హెవీగా ఇచ్చేసారు. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం, 549 రూపాయలండి. మనకి హెవీ క్వాలిటీ కొత్త డిజైన్. మనకి ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఆశా బ్రాండెడ్ ఐటమ్ లో ఇలాంటి డిజైన్ వచ్చేసి మనకి ఇలాగ మిర్రర్ వర్క్ అనేది ఎప్పుడు రాలేదు మేడం. ఇదే ఫస్ట్ టైం, చాలా కొత్త డిజైన్, రీసేలర్స్ కూడా మంచి ప్రాఫిట్ ఉండే ఐటమ్ మేడం.
ఓకే అండి. ప్రైస్ అండి?
549 రూపాయలండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే మేడం మధురై పట్టు శారీస్ అండి.
ఓకే.
మధురై పట్టు శారీస్ లోనే మనకి మొత్తం కూడా ఇలాగ స్టోన్ వర్క్ అనేది వస్తుంది. క్వాలిటీ చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
ఓకే. ఇంతకుముందు మదురై పట్టులో మనకు వచ్చేసరికి ఓన్లీ వీవింగ్ మాత్రమే వచ్చేదండి. ఇప్పుడు మనకి contrast border weaving with sari మీద మళ్ళీ మనకి ఇలా ఆల్ ఓవర్ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ కూడా మనకు గ్యాప్ అనేది లేకుండా చాలా దగ్గర దగ్గరికి విత్ మనకి సిల్వర్ సిరోస్కి స్టోన్ కూడా అండ్ మనకి సారీ మొత్తం అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి టాజిల్స్ కూడా మనకి సారీ కలర్ ఒకటి, అలానే సిల్వర్ కలర్ ఒకటి అనమాట. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి 6 రంగులండి. నిండు మనకి వైన్ కలర్, అలానే మనకి ఇంక్ బ్లూ షేడ్, అలానే మనకి వచ్చేసరికి నాచు గ్రీను, అలానే మనకి వచ్చేసరికి peacock blue and maroon red, అలానే మనకి దమయంతి పచ్చ. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీకు పళ్ళు కంప్లీట్ జకాడ్తో మనకి ఇదిగో వీవింగే వస్తుందండి. మీకు అంటే రన్నింగ్ రాదు.
వీవింగ్ వస్తుంది, చాలా బాగుంది. అలానే మనకి బ్లౌజ్ కూడా కంప్లీట్ జకార్డు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 599 రూపాయలు మేడం. బయట మార్కెట్లో అంతా కూడా మధురై పట్టు శారీస్ అంటే 650 రూపాయల దాకా అమ్ముతున్నారండి.
599. ఓకే.
అది కూడా ఏంటంటే మనకి ఇలాగ స్టోన్ రానియే అమ్ముతున్నారు మేడం. మనం ఏంటంటే రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ జకాట్ బ్లౌజ్ వస్తుంది, శారీ మొత్తం కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది. అయినా సరే 599 రూపాయలు మేడం.
ఓకే అండి.